ఈ సంవత్సరం సింహరాశి వారి కనుక చూసినట్టుంటే మఘ, పుబ్బ, ఉత్తర మొదటి పాదం వరకు ఈ యొక్క సింహరాశి వారు అవుతారు. ఇకపోతే వీరు మా అక్షరాలు మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, తర్వాత టే ఉత్తర మొదటి పాదం వరకు. ఈ సింహరాశి వారి లక్షణాలు కనుక చూసుకున్నట్టుంటే వీరు విశాల హృదయము కలిగినటువంటి వాళ్ళు, అభిమానవంతులు, పరోపకార పారేణులు, పొగడ్తలకి మాత్రం లొంగుతారు. ఇకపోతే ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా కోపం తగ్గుతుంది. మర్యాద జరగకపోయినా పర్వాలేదు, కానీ అవమానం మాత్రం వీరు సహించరు. అవమానింపబడద్దు ఎక్కడ కూడా, అక్కడ క్షణం కూడా నిలవరు వీరు. అభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలననే కుతూహలము, చురుకుదనము, తొందరపాటు, పశ్చాత్తాపము ఈ విధమైనటువంటి స్థితిలో కలుగుతూ ఉంటాయి. వీరు శూరులు, శౌర్యమైనటువంటి అభిప్రాయాలు కూడా వీళ్లకు ఉంటాయి, ఆలోచనలు. గృహ అలంకరణయందు పరిశుభ్రంగా ఉంచుట, ఎక్కువగా ఇంటి యందు శ్రద్ధ తీసుకుంటా, ఈ విధమైనటువంటి స్థితి, ఈ లక్షణాలు కలిగి ఉంటారు సింహరాశి వారు. ఇక ఈ సంవత్సరం వీరికి ఆదాయ వ్యయాలు కనుక తీసుకున్నట్టుంటే 11 వాళ్ళు ఆదాయం, 11 వాళ్ళు ఖర్చు, సమానమైనటువంటి స్థితిలో ఉన్నది వీరికి. ఇక రాజపూజ్యావమానాల్లో 3 వాళ్ళు పూజ్యత, 6 వాళ్ళు అవమానం, 3 ఎక్కువ ఉన్నది అవమానం, కనుక జాగ్రత్త అవసరం. ఇకపోతే ప్రస్తుతం ఈ రాశి వారికి 11ంట్లో గురువు వల్ల అంతా అనుకూలమైనటువంటి సమయం. తలచిన కార్యక్రమాలు నెరవేరుతాయి, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి, అన్నదమ్ములతో కలిసి ఉంటారు, విందు భోజనములు చేస్తారు, సంఘమునందు గౌరవం ఉంటుంది, సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది, శుభవార్తలు వింటారు ఈ సంవత్సరం అంతా కూడా. ఇంటి అందు ఎప్పటికీ కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. నూతన వ్యాపారమందు అభివృద్ధి, ప్రతి వ్యాపారం నందు కూడా మంచి లాభాలను గడిస్తారు ఈ సంవత్సరం. కాంట్రాక్టర్లకైతేనో కాంట్రాక్టర్లకు మంచి శుభదాయకమైనటువంటి కాలం.
ఎగుమతి దిగుమతి వ్యాపారం మంచి అనుకూలము. ఇకపోతే విద్యార్థులకు మంచి ర్యాంకులు, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు లభించుట, సకాలంలో సందర్భానికి మంచి నిర్ణయాలు తీసుకొనడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. ఇక మీ ఆనందానికి అవధులు ఉండవు. ఇకపోతే ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలే చేస్తారు. ఆ ప్రయాణాలు కూడా మీకు లాభాలను కలిగిస్తాయి. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే మీకు శత్రువులైన వారు మిత్రులుగా మారేటువంటి సూచనలు ఉన్నాయి. మీకు అప్పగించినటువంటి పనులు మొత్తం సమగ్రంగా నెరవేరుస్తారు సక్రమంగా. ఇష్టమైనటువంటి వస్తువులు, బంగారము, వాహనము, స్థిరాస్తులు కొనుట, కుటుంబముతో కలిసి దేవతా పూజలు, తీర్థయాత్రలు, కాశీ మొదలైనటువంటి దివ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. విదేశీ ప్రయాణాలను కూడా చేస్తారు. శక్తికి మించినటువంటి యొక్క పనులు ఈ సంవత్సరం చేస్తారు. ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. సంవత్సరాంతం మాత్రం అష్టమ శని ప్రభావం వల్ల కుటుంబ ఆర్థిక వ్యవస్థ కొంచెం దెబ్బతినేటువంటి సూచనలు ఉన్నాయి. ఇకపోతే రాజకీయంలో రాజకీయులకు రాజకీయమందు ఒడిదుడుకులు రావడం, ఆశించినటువంటి పదవులు రాకపోవడం, కొన్ని ఊహించని సంఘటనలు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. నూతన వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్త అవసరం. ప్రలోభాలకు మాత్రం మీరు లొంగకుండా ఉంటేనే మంచిది. ప్రభుత్వ పనులు ఆలస్యముగా నెరవేరుట, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల పనులు చెడిపోయే సూచనలు ఉన్నాయి. ఇక చిల్లర తగాదాలు ఎక్కువ కావడం, కోపము ఆధిక్యం కావడం, మానసిక చింతన, ఎవరిని కూడా తక్కువగా అంచనా వేయవద్దు. మీరు చేయు పనుల యందు మీకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, అధిక శ్రమ ఉంటుంది, ఎందుకంటే శని ప్రభావం వల్ల. ఇకపోతే ఆర్భాటాలకు విపరీతంగా ధనం ఖర్చు చేస్తారు. చేయు పనులకు అస్తవ్యస్తముగా కొనసాగుతాయి చేయు పనులన్నీ కూడా. ఇక సెంటిమెంట్ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మడం జరుగుతుంది. రాని బాకీలు వివాదమగుట, తెలియక చేసినటువంటి పనుల వల్ల అపనిందల పాలవుతారు. ఏ పని చేసినా బాగా ఆలోచించాలి, ఆలోచించి చేయాలి. ఇక దుబారా ప్రయాణాలు వస్తూ ఉంటాయి. వాటి ద్వారా ఎన్నో ఆటంకాలు కూడా వస్తూ ఉంటాయి. పొత్తు వ్యాపారాలు మాత్రం పెట్టుకోకూడదు. దాని ద్వారా ఖర్చు అవుతుంది, మోసం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఈ సంవత్సరంలో నమ్మిన వారి పట్ల నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్త అవసరం. మిమ్మల్ని ఆశ్రయించినటువంటి వారు మీకు దూరంగా వెళ్ళిపోతారు. కావున ఈ సంవత్సరం ఈ విధమైనటువంటి ఫలితాంశాన్ని అందుకుంటున్నారు కాబట్టి.
ఈ సంవత్సరం మీరు ఆపదుద్ధారక స్తోత్రాన్ని కనుక పారాయణం చేస్తే శుభ ఫలితాలను, శని స్తోత్రాన్ని పారాయణం చేస్తే శని ద్వారా వచ్చేటువంటి యొక్క ఏవైతే ఉన్నాయో అపనిందలు కానివ్వండి అవన్నీ కూడా దూరం అయిపోతాయి. కనుక ఈ సంవత్సరం మీరు ఈ రెండింటిని చేసి శుభాన్ని పొందుదురుగాక. ఈ విధంగా ఉంది ఈ సంవత్సరం సింహరాశి ఫలితాంశం.